ఇలా కొట్టుకోకండి, శాంతే ఉండాలి మనకి, గాంధీ గారు చెప్పారు రెండో చెంప చూపించమని, అవన్నీ ఇప్పుడు మాట్లాడే టైం కాదు. ఇప్పుడు మన ఇండియన్ ఆర్మ్ ఫోర్సెస్కి మనం యునైటెడ్గా సపోర్ట్ చేయాలి. టేబుల్ కింద దాక్కోండి అంటే దాక్కుందాం, రోడ్డు మీదకి వెళ్ళండి అంటే వెళ్దాం. వాళ్ళు ఏం చెప్తే అది మనం గుడ్డిగా ఫాలో అవుదాం. ఎందుకంటే వాళ్ళు వాళ్ళ ప్రాణాలని త్యాగం చేసి మనల్ని ప్రొటెక్ట్ చేస్తున్నారు. సో వాళ్ళ దారిలోకి మనం అడ్డు రావద్దు. ఈ యుద్ధంలో మనం కూడా ఆల్రెడీ ఒక పార్టే. మెయిన్ పార్ట్ మనం తీసుకోవాల్సింది ఏంటయ్యా అంటే ఈ మిస్ఇన్ఫర్మేషన్ ఏదైతే ఉందో, వాట్సాప్ మెసేజ్లు కానీ, కరాచీ పోర్టుని అటాక్ చేసి కరాచీ మనం లొంగ తీసేసుకున్నాం, లాహోర్ మీద ఇది చేసేసాం, అది చేసేసాం, ఇస్లామాబాద్ పడిపోయింది, ప్రైమ్ మినిస్టర్ని డిఫెన్స్ మినిస్టర్ని అరెస్ట్ చేసేసాం, ఏంటేంటో వార్తలు వస్తున్నాయి. ఇవన్నీ మీరు షేర్ చేయొద్దు. అన్ఫార్చునేట్లీ ఈ వార్తలు న్యూస్ ఛానల్స్, ప్రామినెంట్ న్యూస్ ఛానల్స్లో కూడా కనిపిస్తున్నాయి. బట్ ప్రతిరోజు మన అథారిటీస్, MEA వాళ్ళు ఒక ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టి ఆ రోజు జరిగింది ఏంటి, వాళ్ళు చేసింది ఏంటి, ఇవన్నీ డీటెయిల్డ్గా ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టి మనకి చెప్తున్నారు. ఆ ఒక్క ప్రెస్ కాన్ఫరెన్స్ మీరు చూడండి. మన గవర్నమెంట్ అథారిటీస్ చెప్పింది మాత్రమే మీరు చూసి అది షేర్ చేయండి, పర్వాలేదు. బట్ ఈ తెలియని మిస్ఇన్ఫర్మేషన్ వాట్సాప్ ఫార్వర్డ్స్ కానీ న్యూస్ క్లిప్పింగ్స్ కానీ ఇవన్నీ ఫార్వర్డ్ చేసి ఆ పానిక్ అనేది మాత్రం క్రియేట్ చెయ్యొద్దు.